జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో మిథున రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ నెలకాల వ్యవధిలో ఈ రాశి కలిగిన వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, కొన్ని ముఖ్యమైనటువంటి విశ్లేషణలు, ఈ రాశి కలిగిన వారి యొక్క ఆలోచనలు, విధి విధానాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏ అంశాల పట్ల ఎలా ఉంటాయనే దాని గురించి ఈ నెలకాలంలో కొన్ని విషయాలు మీకు వివరణ తెలియపరుస్తాను. ఈ ఒకటో తారీఖు ఆదివారం పౌర్ణమితో మొదలయ్యి పదిహేడో తారీఖు అమావాస్య మంగళవారము, అలాగే ఇరవై ఎనిమిదో తారీఖు శనివారము ద్వాదశితో పూర్తయ్యేటటువంటి ఈ నెలలో ఒకటి నుండి పదిహేడు వరకు ఒక రకమైనటువంటి రాశి ఫలితాలు, తర్వాత పదిహేడు నుంచి ఇరవై ఎనిమిది వరకు వేరే రకమైనటువంటి రాశి ఫలితాలు ఈ వీడియోలో మీకు తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి ఈ ఒకటో తారీఖు నుండి ఇరవై పదిహేడు అమావాస్య వరకు స్త్రీ పురుషులు ముఖ్యంగా కొంత రక్త సంబంధించినటువంటి బంధువులతో, కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులతో, కావాల్సిన వారు, కలిసి ఉండాల్సిన వారు, అలాగే వారితో కలిసి జీవించాల్సినటువంటి వ్యక్తులతో కొన్ని మనస్పర్ధతలు ఏర్పడటము, మాట మాట పెరిగేటటువంటి పరిస్థితులు అధికంగా అవటము, ఎవరితోనైతే మీరు గొడవ పడకూడదో, అంటే ఎప్పుడైతే మనం కొంతమందితో బయట వారితో గొడవ పడినప్పుడు వారికి మనకు సంబంధం అక్కడే తెగిపోతుంది కాబట్టి మనకు బాధ అనిపించదు. కానీ కొంతమందిని మనం ఎంత వద్దనుకున్నా ఆ బంధాలు తెగిపోయేవి కావు. కలిసి ఉండాల్సినటువంటి బంధాలతో గొడవ పడ్డప్పుడు ఏమవుతుందంటే మనసు చాలా వరకు చెలించిపోయి అనేక రకమైనటువంటి ఆలోచనలు పడే పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి ఇక్కడ కాదనలేనుకున్నటువంటి బంధాలతో మీకు కొన్ని మాట సికాకులు, మాట పట్టింపులు, కొన్ని వాగ్వాదాలు, విభేదాలు ఇటువంటి సంబంధించినటువంటి వ్యవహారాలు జరుగుతాయి. కాబట్టి ఇందులో ముఖ్యంగా భార్యాభర్తల్లోనూ, అన్నదమ్ముల్లోనూ, తోడబుట్టిన వాళ్ళలోనూ, తల్లిదండ్రులకు సంబంధించిన విషయాలలోనూ, బంధుమిత్రుల్లోనూ కూడా చాలా జాగ్రత్తగా ఈ సమయకాలం మీరు వ్యవహరించటము. ఏదైతే ఒకటో తారీఖు పౌర్ణమి నుండి పదిహేడో తారీఖు అమావాస్య ఉందో ఈ సమయకాలంలో ఈ పరిస్థితిని మీరు ముఖ్యంగా అనుసరించడం చాలా మంచిది. ఎందుకంటే కొన్ని రోజుల వరకు మనం డబ్బు సంపాదన నాలుగు రోజులు సంపాదించుకున్నా సంపాదించుకోకపోయినా ముందు మనసు సమస్యలు పడకూడదు. ఎప్పుడైతే మనం మానసికమైన ఆందోళన పడతామో మిగిలిన అన్ని విషయాల మీద కూడా ఫోకస్ తగ్గిపోతుంది. కాబట్టి కొన్ని చోట్ల మనము గొడవ పడటం కన్నా ఓడిపోవడమే మంచిది అనుకున్నప్పుడు ఆ స్థితి ప్రతి పరిస్థితుల్లో నడవటం చాలా ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇక రెండో వ్యవహారంలో కాస్త చిన్న చిన్న ఆర్థిక ఇబ్బందులు కూడా మిమ్మల్ని సతమతం అవటానికి, టయానికి డబ్బు చేతికి రాదు. తర్వాత మీకు పలుకుబడి ఉంటుంది అన్ని విధాలుగా. ఆ డబ్బు కలిగిన వారై ఉన్నప్పటికీ కాస్త సమయానికి డబ్బు చేతిలో నిలబడకపోవటము, ఎవరిని అడగాలి, ఎక్కడ అప్పు తీసుకురావాలో కొంచెం తెలియకపోవటం, వచ్చిన ధనం కూడా ఏదో ఒక రకంగా ఖర్చు అయ్యి ఎంత ఆలోచించినా చిన్న చిన్న ఆర్థిక పరిస్థితుల వలన కూడా కాస్త టెన్షన్ ఫీల్ అయ్యేటటువంటి ప్రభావాలు అధికంగా ఏర్పడతాయి. ఇక అనారోగ్య విషయాల్లోనూ కాస్త ఇబ్బందులు ఎదురవుతాయి. ఆరోగ్యపరంగా కొంత మీరు సఫర్ అవటము, తర్వాత మానసికమైనటువంటి ఆందోళన మిమ్మల్ని తరవటము, మనసు ప్రశాంతం లేనటువంటి సంఘటనలు మిమ్మల్ని ఇబ్బందికరంగా మార్చటము, ఈ తరహా అంశాలు జరుగుతాయి. వాటి వల్ల మాత్రం మీరు కాస్త స్టెబిలిటీగా ఉండేటటువంటి విధానం నడుచుకోవటం మంచిది. ఇక ఈ ఒకటి నుండి పదిహేడు ఈ లోపు కాలంలో కొన్ని ఆస్తిపాస్తులకు సంబంధించి ప్రయత్నాలు, నిర్ణయాలు తీసుకుంటారు, కానీ సరిగ్గా అమలు చేయలేరు. ఏదైనా స్థిరాస్తులకు సంబంధించి కానీ, ముఖ్యమైనటువంటి ఏదైనా భూములు కొనుగోలు చేయాల్సినటువంటి ఈ తరహా విషయాలు కానీ కాస్త నెమ్మదిగా నడవటం జరుగుతుంది. దాని విషయాల్లో కూడా కాస్త ఓపికగా నిర్ణయాలు తీసుకుని వెళ్ళండి. అందులో కూడా మీకు చాలా చక్కగా అనుకూలత ఉంటుంది. ఇక పదిహేడవ తారీఖు అమావాస్య మంగళవారంతో పూర్తయిన దగ్గర నుండి ఇరవై ఎనిమిదో తారీఖు శనివారము ద్వాదశి వరకు కూడా ఇక్కడ జరిగేటటువంటి రాశి ఫలితాల్లో కొన్ని ముఖ్యమైన అంశాలు ఏమిటంటే, ఇప్పుడు ఈ టైంలో మీకు కొంత ఆర్థిక పరిస్థితుల నుంచి ఫ్రీ అవుతారు. తర్వాత డబ్బు అన్ఎక్స్పెక్టెడ్గా మీకు గతంలో ఎవరైనా ఇవ్వాల్సిందో ఇవ్వకోకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ, డబ్బు చేతికి రాకుండా బాధపడుతూ, చేతికి వస్తుంది అనుకున్న ధనము గతంలో రాకుండా పోయింది, ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా మీ చేతికి రావడం జరుగుతుంది. అలాగే కొంతవరకు మీకు చేయవలసినటువంటి పనులు ఈ సమయకాలంలో టకటకమని పూర్తి చేయటము, కుటుంబంలో కొన్ని ముఖ్యమైనటువంటి కార్యాచరణకు సంబంధించిన వివాహాలు కానీ, బంధుమిత్రుల ప్రయాణాలు కానీ, పిల్లల చదువులకు సంబంధించి, వాళ్ళ భవిష్యత్తులకు సంబంధించి, పిల్లల బాధ్యతలను కూడా తీర్చేటటువంటి అంశాల గురించి కొన్ని చక్కగా నిర్ణయాలు తీసుకోవటము. ఈ అమావాస్య దాటిన కాంచి మనసు కాస్త గాడిలో పడుతుంది, మనసు కాస్త కుదుటపడి కొంతవరకు ఆర్థికంగా బాగుంటుంది. చిన్న చిన్న ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, తర్వాత చేతుల మీద కష్టపడేటటువంటి వారు, అలాగే ఏదైనా కాస్త కోస్తో పని చేసుకునేటువంటి బతికేవారు కూడా కొంతవరకు రిలీజ్ అవ్వటం, రిలీఫ్గా ఉండటము, కొంత వ్యాపారంలో కూడా చిన్న చిన్న పెట్టుబడుల విషయాలు కూడా కాస్త కుదురుగా రావటము, ఇది దీంతో పాటు కుటుంబ విషయాల్లో కూడా కాస్త మనసు స్థిమితత్వం ఏర్పడటం వల్ల మీకు ప్రశాంతత కూడా కొంచెం కుదుట పడుతుంది. దీనివల్ల ఈ పదిహేడు నుంచి ఇరవై ఎనిమిది మధ్య కాలంలో కూడా కొన్ని చిన్న చిన్న కేసులు, గొడవలు ఏదైనా ఉంటే సమస్య పోతాయి. అలాగే కొన్ని ప్రయాణాలు మీకు మనశ్శాంతిని కలిగించటము, కొన్ని ముఖ్యమైన పనులను పూర్తి చేయటం కూడా జరుగుతుంది. అలాగే కొన్ని విదేశ ప్రయాణాలకు సంబంధించిన వారు, కాస్త ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి బదిలీలు అవ్వాలనుకున్న వారు, ఇటువంటి వారు కూడా కొన్ని మంచి మంచి స్థితిగతులు కూడా ఈ సమయకాలంలో తప్పకుండా ఏర్పడతాయని తెలియపరచవచ్చు. కాబట్టి ఈ ఓవరాల్గా ఒకటి నుండి ఇరవై ఎనిమిదో తారీఖుల్లో మీరు చేయవలసిన ఒకటి రెండు జాగ్రత్తలు ఏమిటంటే, కొంత నమ్మక ద్రోహాలు జరుగుతాయి. స్నేహితుల్లో కానీ మిత్రుల్లో కానీ బంధువుల్లో కానీ నమ్మించి నష్టం చేసే పరిస్థితులు జరుగుతాయి. అలాగే కొన్ని కుటుంబంలో జరిగే చెడు సమస్యలకి, కొంత మానసిక వేదనలకి చెప్పుడు మాటల కారణమే ఇబ్బందులు పడతారు. ఈ రెండు వ్యవహారాల విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండి దూరపు చూపుతో, ప్రతిదానికి గుడ్డిగా నమ్మకంగా ఉండకుండా దూరపు చూపుతో ఆడవారిలో కానీ మగవారిలో కానీ కాస్త జాగ్రత్తగా మెసులుకోవటం మంచిది. ఇంకా మీ వ్యక్తిగత జీవితాల్లో ఏదైనా కొన్ని సమస్యలు సలహాలు తెలుసుకోవాలి, ఏదైనా సమస్యలతో బాధపడుతుంటే ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియకపోతే కింద కామెంట్స్లో కాకుండా కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడగలిగి మీ వివరాలు పంపించినట్టుగైతే మీ జాతకంలో ఏదైనా లోతైన సమస్య ఉన్నా కూడా పరిశోధన చేసి పూర్తిగా మీకు తెలియపరచడం, తగు సలహా సూచనలు ఇవ్వడం కూడా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.